ముక్తుడు పునర్జన్మ. ఇప్పుడు మనకి అనుమానం ఏమిటి అంటే, సగుణోపాసన చేసినటువంటి వాడు పరమపదం చేరాడు, బ్రహ్మలోకం చేరాడు, దాన్నే ముక్తి అని అంటారు. సగుణోపాసన చేసినటువంటి వాడు బ్రహ్మలోకం చేరటము, దాన్నే ముక్తి అంటారు, ముక్తి పొందాడు అంటారు. మన నిర్గుణోపాసకుడు పొందినటువంటిది మోక్షం. సరే, ఇప్పుడు ఈ ముక్తి పొందినటువంటి వాడు ముక్త పురుషుడు బ్రహ్మలోకంలో ఉన్నాడు అన్నాం, పరమపదంలో అక్కడే తిరుగుతున్నాడు. ఈ ముక్త పురుషుడు ధర్మ ధర్మరక్షణ కోసం మళ్ళీ భూమి మీద జన్మించచ్చా? ఇది అనుమానం. జన్మిస్తాడా? అది ఎక్కడన్నా జరుగుతుందా? ముక్త పురుషుడు మళ్ళీ జన్మిస్తాడా? ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఇక్కడికి చేరినటువంటి వాళ్ళకి మరు జన్మ లేదు అని మనం చెప్పుకున్నాం. మరి మరు జన్మ లేదు అన్నప్పుడు మళ్ళీ జన్మిస్తాడా అనే చిన్న అనుమానం వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇందాక లేదు అని చెప్పాం కదా. పురాణాల్లో కొన్ని చోట్ల మాకు ఉన్నది అనేటటువంటి విషయం తెలుస్తుందయ్యా. ముక్త పురుషుడు మళ్ళీ ఈ లోకంలో జన్మించాడు అనే దాఖలాలు కొన్ని కనిపిస్తున్నాయి మాకు. అందుకని మాకు అనుమానం వచ్చింది, ముక్త పురుషుడు మళ్ళీ జన్మిస్తాడా? ఇది అనుమానం. అంటే ముక్త పురుషుడు కూడా లోకాలను ఉద్ధరించాలి అనే ఉద్దేశ్యంతో అతడు కావాలి అనుకుంటే ఈ లోకంలో మళ్ళీ జన్మించవచ్చు. లేదు ఏదైనా శాపవశాన అతడు మళ్ళీ ఈ లోకంలో జన్మించవచ్చు. రెండు రకాలుగాను జన్మించవచ్చు. అతడు కావాలి అనుకుంటే ఈ లోకంలో జన్మించవచ్చు. లేదు అతడికి ఏదైనా శాపం కనుక కలిగినట్లయితే శాపవశాన శాపం అనుభవించడానికి ఈ లోకంలో జన్మించవచ్చు. ఇప్పుడు మనకి వైకుంఠానికి ద్వారపాలకు జయ విజయులు సనక సనందనాదులు వచ్చినప్పుడు వాళ్ళని అడ్డం పెట్టారు, వాళ్ళని అడ్డగించారు, లోపలికి రానీలా. దాంతో ఆ మహానుభావులు వాళ్ళేమో కోపగించారు. కోపగించి నువ్వు భూలోకంలోకి వెళ్ళి జన్మించండి పోండి అన్నాడు. శ్రీ మహావిష్ణువు కూడా ఏం చేయలేను అని చేతులు ఎత్తేశాడు. ఇది వాళ్ళు సిద్ధులు ఇచ్చినటువంటి శాపం నేనేం చేయలేను, మీరు అనుభవించాల్సిందే అన్నాడు. అతను ఏదో కొంచెం మార్పులు చేశాడు అనుకోండి, అవన్నీ మీకు తెలుసు. మరి ఇప్పుడు వాళ్ళు చచ్చినట్టు భూలోకంలోకి వచ్చి హిరణ్యకశ్యప హిరణ్యాక్షులుగా, రావణ కుంభకర్ణులుగా, శశిపాల దంతవక్తులుగా మళ్ళీ జన్మించారు కదా. ఇది మా పురాణంలో కనిపిస్తుందిగా. మరి వాళ్ళు ముక్త పురుషులేగా. అక్కడ ముక్త పురుషులు అయితేనే కదా వైకుంఠ ద్వారానికి కాపలా ఉండేది.
కాబట్టి ముక్త పురుషులు కావాలి అనుకుంటే లేదా శాపవశాన మళ్ళీ భూలోకంలో జన్మించవచ్చా? జన్మిస్తారు. అవసరమైంది అనుకుంటే జన్మిస్తారు, తప్పనిసరిగా జన్మిస్తారు. అందుకే మనం ఏం చెప్తున్నాం అంటే ముక్తులైనటువంటి వాళ్ళంతా కూడా జీవన్ముక్త చరంతైతే త్రిశ్లోకేశు సర్వదా. జీవన్ముక్తులైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ధ్యేయం ఏమిటి అంటే లోకంలో ఉన్న వాళ్ళందరినీ ఉద్ధరించాలి, ఇదే వాళ్ళ ధ్యేయం. అందరూ పరమాత్మలో లీనమైపోవాలి అనుకోరు. ఇందులో కొంతమంది లోకాలను ఉద్ధరించాలి అనే కోరిక కలిగి ఉంటారు. మరి అలా ఉన్నటువంటి వాళ్ళు జీవన్ముక్తాచరంతైతే త్రిశ్లోకేశు సర్వదా, ముల్లోకాల ఎందు కూడా సర్వకాల సర్వావస్థల ఎందు వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు. అలా తిరిగి ఏం చేస్తారు? అలా తిరుగుతూ ఈ భూమి మీద ఎవరైనా కనుక ఒక సమర్థుడైనటువంటి వాడు కనిపించినట్లయితే, అది ఇక్కడ చిన్న ఇది క్లాజ్ ఉంది ఇక్కడ, ఎవరిని పడితే వాడిని కాదు, సమర్థుడైనటువంటి వాడు వీడు మనకి పనికొస్తాడు అని కనుక వాళ్ళు భావన చేస్తే అటువంటి వాడిని గట్టిగా పట్టుకుంటారు. ఎలా పట్టుకుంటారు? వాళ్ళని ఆవేశిస్తారు. వాళ్ళని ఆవేశిస్తారు, పట్టుకుని తీసుకెళ్ళిపోరు, వాళ్ళని ఆవేశిస్తారు. ఆవేశిస్తే ఉపయోగం ఏమిటి? అలా ఆవేశించి వీళ్లతో అంటే ఈ వ్యక్తితో తమకు కావలసినటువంటి పనులన్నీ కూడా చేయించుకుంటారు. మంచి మంచి కార్యాలు ఏమైనా ఉన్నట్లయితే ఆ కార్యాలని కూడా ఇతడితో చేయిస్తారు. ఎవరు? భూమి మీద కనిపించేటువంటి ఒక సమర్థుడైనటువంటి వ్యక్తితో. అది ముక్త పురుషులు చేసేటువంటి పని. కాబట్టి ముక్త పురుషులు మళ్ళీ జన్మిస్తారా అంటే వాళ్ళు కావాలి అనుకుంటే భూలోకంలో మళ్ళీ జన్మించవచ్చు, ఇది నెంబర్ వన్. శాపవశాన మళ్ళీ భూలోకంలో జన్మించవచ్చు, నెంబర్ టూ. ఇలా జన్మించినటువంటి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చేయదలుచుకున్న పని ఏదో పూర్తి చేస్తారు, లోకాలకి మంచి చేస్తారు, లోకాలు ఉద్ధరిస్తారు. మరి మిగిలినటువంటి ముక్త పురుషుల్లో కొంతమంది జీవన్ముక్తులై పైన ముల్లోకాల్లోనూ తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూ తిరుగుతూ లోకంలో సమర్థుడైనటువంటి వాడు ఎవరైనా దొరికితే అతన్ని ఆవేశించి అతడితో మంచి మంచి కార్యక్రమాలు చేయిస్తాడు. మంచి మంచి కార్యక్రమాలు చేయిస్తాడు అంటే ఇదిగో నా బోటి వాడిని ఆవేశిస్తారు. ఇప్పుడు నేను ఈ పనులు చేస్తున్నాను అంటే నాకేమన్నా తెలిసి చెప్తున్నానా? నేను నేనేమన్నా చదువుకున్నానా? నేను ఏమన్నా పండితున్నా?
మీకులాగా నాకేమీ జ్ఞానం లేదు కదా, మీకున్నంత జ్ఞానం నాకు లేదు, నాకు తెలీదు. కానీ నేను పుస్తకాలు రాస్తూ ఉన్నాను, ఉపన్యాసాలు చెప్తూ ఉన్నాను, బ్రహ్మ విద్యను గురించి అనేక సార్లు చెప్పాను, బ్రహ్మసూత్రాల గురించి అనేక సార్లు చెప్పాను, శ్రీ విద్యను గురించి అనేక సార్లు చెప్పాను. మరి ఇవంతా ఎలా జరుగుతుందండి? మీకు తెలియకుండా ఎలా జరుగుతుంది? మనకి తెలియదు. మరి ఎవరు చేస్తారు? ఇందాక చెప్పాను కదా, జీవన్ముక్తులైనటువంటి ఆ మహాత్ములు వాళ్ళు మనల్ని ఆవేశించి ఇలాంటి పనులన్నీ కూడా చేయిస్తారు. అది ఈ జీవన్ముక్తులు చేసే పని. కాబట్టి ముక్తుడైనటువంటి వాడు మళ్ళీ జన్మిస్తాడా అని అంటే ఇది అతని యొక్క ఐచ్ఛికం. అతను కావాలి అనుకుంటే ఈ భూలోకంలో మళ్ళీ జన్మించవచ్చు.